అసలే మా ఆయనకి చేపలంటే పడదు. సడన్ గా చేపలు తీసుకొచ్చాను వండు అనగానే నేను షాక్ అయిపోయాను, ఏంటా స్పెషల్ అని చెప్పి. ఈ చేప పండుగప్ప అంట. పేరైతే విన్నాను కానీ ఎప్పుడు తినింది లేదు, చూసింది లేదు. ఈ చేప కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుందంట మామూలు చేపలతో పోల్చుకుంటే. అలాగే దీంట్లో ఉండే బెనిఫిట్స్ కూడా అలాగే ఉంటాయి. ఈ చేప కళ్ళు చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో, చాలా డిఫరెంట్ గా ఉంది దీని తలకాయ అయితే. ఇదిగో జస్ట్ 10 నిమిషాల్లో వస్తానని చెప్పి వెళ్ళిన మా ఆయన సాయంత్రం అయినా రాలేదు. అసలు లీవ్ కి ఇంటికి వచ్చామంటే ఇంట్లోనే ఉండరు, ఎంతసేపు బయట తిరుగుతూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్ చేపల చెరువులో చేపలు వేసాను రా చూపిస్తానని వెళ్తే అప్పుడే పట్టిన ఈ పండుగప్పలు చూసి సరే ఇంట్లో అందరూ తింటారు కదా నేను తినకపోతేలే అని చెప్పి తీసుకొచ్చారు. తెలిసిన వాళ్ళు కాబట్టి కేజీ 300కి ఇచ్చారు. మామూలుగా అయితే ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుందంట. మీ ఊర్లో ఈ ఫిష్ కాస్ట్ ఎంతో నాకు కమెంట్ లో చెప్పండి. రెగ్యులర్ గా తినే ఫిష్ లో కంటే ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అలాగే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. కళ్ళకి, హెయిర్ హెల్త్ కూడా చాలా మంచిదంట. సో ఈ కర్రీలో చింతపండు పులుసు పోయక్కర్లేదు. ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలా అంటిగ్గర పెట్టేసుకుంటే సూపర్ గా ఉంది. ఇందులో ముళ్ళు కూడా ఎక్కువ ఉండవు. మీరు ఎప్పుడన్నా తిన్నారా? టేస్ట్ అయితే భలే ఉంది. మా బుడ్డోళ్ళకి కూడా నచ్చేసింది. సబ్స్క్రైబ్ అబ్బా.